హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏదైతే పంట పెట్టుబడి సాయం ఎకరానికి 15,000 రూపాయలు ఖాతాలో అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పంట పెట్టుబడి సాయం వానాకాలంలో అనగా మనకు డబ్బులు అనేది చేతికి రావాల్సింది ఇప్పుడు డిసెంబర్ అయితే రానే వచ్చి, గతంలో నవంబర్ చెప్పారు, ప్రస్తుతానికి పండుగలు పబ్బాలు అనుకుంటూ చెప్పారు. ప్రస్తుతానికి అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చివరి రోజు కావడంతో ఉత్కంఠకు తెరపడింది. రైతు భరోసా ఎవరికి ముందుగా రిలీజ్ చేస్తారు, ఎవరికి డబ్బులు అనేది కట్ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు ఏంటి అనేది ఇందుకు సంబంధించి ఒక డేట్ అనేది అనౌన్స్మెంట్ చేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏ తేదీ నుండి డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారు. గతంలో రైతు బంధు అనేది ఒక నిజమైన చిన్న సన్నకారు రైతులకు కాకుండా పట్టా భూమి ఉంటే సరిపోయేది, పట్టాకు డబ్బులు పడేవి అని చెప్పేసి మంత్రి సీతక్క అన్నాడు. ఇటీవల కాలంలో ఎందుకంటే గతంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు వందల ఎకరాలు ఉన్న వారికి 600 ఎకరాలు 5 లక్షల జీతాలు తీసుకున్న వారికి సైతం రైతు బంధు పైసలు పడ్డాయని, నిజంగా సాగు చేస్తున్న వారికి డబ్బులు పడలేదని, భూమి లేని వారికి ఒక్క రూపాయి కూడా రాని వైన్యమని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉందని చెప్పేసి కుండ బద్దలు కొట్టారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కొన్ని పథకాలు అనేది 6 గ్యారెంట్లు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ చాలా మొత్తం వరకైతే ప్రజలకైతే మేలు జరిగిందని, గతంలో పోల్చుకుంటే ఈసారి రైతులకు మొదటగా రైతు రుణమాఫీ అనేది పెద్ద ప్రాజెక్టును మేము టేక్ ఓవర్ చేసి ఇచ్చిన హామీ నెరవేర్చేందుకు ప్రభుత్వం ఇటీవల కాలంలో దాదాపు అప్పులున్నా కూడా ప్రభుత్వం అన్నింటినీ సర్దుబాటు చేసి రైతులకు పెద్ద ప్రాధాన్యతగా కేటాయించి రైతు రుణమాఫీ అనేది 3 విడతల్లో, మొదటి విడత 1,00,000 రూపాయలు, 1,50,000, 2 లక్షల రూపాయలు దాని వారికి సైతం ఈ మధ్య కాలంలో నాలుగో విడత అనేది ప్రభుత్వం అనేది రిలీజ్ చేశాం. అలా తాకట్టు పెట్టైనా మొత్తం మీద అయితే రైతులకు రైతు రుణమాఫీ పూర్తిగా కంప్లీట్ చేసే భరోసా తాము బాధ్యత తీసుకుంటామని, ఈ నెలాఖరు వరకు అందరి అకౌంట్లో డబ్బులు అనేది పడతాయని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం కీలకంగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం రేవంత్ రెడ్డి ముందుగా వీరి అకౌంట్ లో అయితే డబ్బులు అనేది జమ కాబోతుంది అట. ఎప్పటి నుంచి జమ అవుతాయి, ఏ తేదీ నుంచి, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎల్లుండి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, అసలు ఈ నెలలో డబ్బులు పడతాయా పడవు, ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి కొత్త రూల్స్, కొత్త మార్గదర్శకాల ప్రకారం అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఆ పొరపాట్లు లేకుండా అందరికీ అంటే విడతల వారీగా అందరికీ అయితే రిలీజ్ చేశారు. కానీ ప్రస్తుతానికి అలా కాకుండా స్పెషల్ గా ఎవరికైతే లబ్ధి చేకూరాలో భూమి లేని వారికి డబ్బులు అనేది ఇస్తే వారు మేలు పొందుతుంది. అదేవిధంగా కౌలు రైతులకు వారి భూమి లేదు కాబట్టి భూమి కౌలుకు పట్టుకొని యజమానికి కొంత డబ్బులు చెల్లించి వారి జీవన విధానానికి తోడ్పాటుగా రైతులకు ఉపయోగపడుతుంది. నిజమైన సాగుదారులకు తక్కువ భూమి ఉంటే వారికి కూడా ఉపయోగపడుతున్న దృష్టికోణంతో ప్రభుత్వం అయితే ఒక రైతు భరోసా దాంట్లో మూడు అంశాలను అయితే చేర్చామని చెప్పేసి ఒక అప్డేట్ తీసుకురావడం జరిగింది. ముందుగా ఇటీవల కాలంలో రైతు భరోసా డబ్బులు అనేది ఈ నెల 28వ తారీఖున అనుకున్న విధంగా రైతులకు అంటే కూలీ రైతులకు సంబంధించి భూమి లేని వారికి డబ్బులు మాత్రం పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే డబ్బులు అనేది జమ చేయనున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. జాబ్ కార్డు ఎవరికైతే ఉందో, ఎవరికైతే వ్యవసాయం చేయడానికి కావచ్చు అసలు భూమి లేదో వారికి మొదటి ప్రాధాన్యత ప్రభుత్వం కేటాయించినట్లు ఇందుకు సంబంధించి 1200 కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. అన్ని కూడా డిసెంబర్ 28 తారీఖు నుంచి డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి నిండు సభలో ఏదైతే మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసా సంబంధించి ఎప్పుడు జమ చేస్తారో నిండు సభలో వెల్లడించడం జరిగింది. రైతు భరోసా అమలు దిశగా కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. సో ఏదైతే స్వల్పకాలిక అంశం మీద మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చర్చ ప్రశ్నోత్తరాల సమయంలో లక్షలాది మంది రైతులకు సంబంధించిన అంశం కాబట్టి రైతు భరోసా సంబంధించి అందరికీ కూడా డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని, ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఎందుకంటే రైతాంగ సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని రైతు భరోసా నిధులు విడుదలకు అవసరమైన విధి విధానాలు మార్గదర్శకాలు రూపొందించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. రైతు భరోసా నిధులు సక్రమంగా వినియోగం అయ్యేలా ఈ పథకాన్ని అన్ని విధాలుగా సమగ్రంగా ఆలోచనలు సూచనలు అయితే చేయాలని, మొత్తం మీద అయితే నిజమైన సాగు చేసే వారికి మాత్రమే భూములకు మాత్రమే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. నిధులనే గతంలో పూర్తి స్థాయిలో కొంతమందికి అయితే రాలేదు, అంటే కొంతమందికి ఏమో ఆ నిధులు అనేది దుర్వినియోగం అయ్యాయని చెప్పేసి తెలంగాణలో మరోటి పిఎం కిసాన్ ద్వారా వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఇక రాష్ట్రాల్లో మాత్రం పైసలు అనేది వెనకాడుగు వేస్తున్నారని చెప్పేసి ఇక మొత్తం మీద అయితే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఆ రాళ్లకు రప్పలకు గుట్టలకు రైతు భరోసా ఇద్దామా లేదంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందుకు సంబంధించి విధి విధానాలపైన గతంలో వందల ఎకరాలు ఉన్న వారికి దాదాపు పూర్తి స్థాయిలో అంటే క్రషర్ యూనిట్లకు, మైనింగ్ భూములకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా రైతు బంధు ఇవ్వాలా, గతంలో వచ్చాయి కాబట్టి ప్రస్తుతానికి ఇవ్వడం ఏంటని చెప్పేసి ఇవ్వకూడదని కొత్త రూల్స్ అయితే పరిగణలోకి తీసుకునే విధంగా చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసా సంబంధించి ఎప్పుడు అందిస్తారు ఏంటి అనేది మొదటగా ప్రభుత్వం భూమి చుట్టేనే రైతుల జీవితం ఉంటుంది కాబట్టి వారి కుటుంబాలు ఏదైతే వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నాయి, భూమిని నమ్ముకొని భూమిని అమ్మగా భావిస్తూ ఉంటారు కాబట్టి పెట్టుబడి సాయం కోసం రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో రైతు భరోసా తెస్తున్నామని, ఇక పూర్తి స్థాయిలో కేసీఆర్ హయాంలో ఏదైతే కొన్ని పొరపాట్లు జరిగాయో అలాంటివి కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా అనేది మనకు ఎకరానికి 7,500 రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అంటే సంక్రాంతి పండుగ తర్వాత 2025 జనవరి నెలలో కొత్త విధానాలతో రైతు బంధు నిధులు విడుదల చేస్తామని, నిజమైన రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని. సో మొత్తం మీద అయితే ఇలాంటి హైదరాబాద్ సిటీలో రైతు బంధు కింద డబ్బులు దోచుకొని తింటున్నారని, భూములు లేకున్నా వ్యవసాయం చేయకున్నా కూడా డబ్బులు అనేది పడుతున్నాయని, సో అటువంటి వారిని కట్ చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. తెలంగాణలో ఇప్పటికే ఒక రైతు రుణమాఫీ పూర్తిగా చేశామంటే తాము రాజీనామా కూడా సిద్ధమని కేటీఆర్ అన్నాడు. ఇటీవల కాలంలో బీఆర్ఎస్ చేసిన అప్పులకు మేము వడ్డీలు కడుతున్నాం, రైతు రుణమాఫీ చేసి తీరా ఇప్పుడు రైతు భరోసాను టేక్ ఓవర్ చేశాము, ఎకరానికి 15,000 రూపాయలు విడతల వారీగా రిలీజ్ చేస్తామని ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మనకు ఈ నెల చివరాఖరి నుంచి స్టార్ట్ చేసుకున్నట్లయితే జనవరి వరకు మనకు డబ్బులు అనేది రిలీజ్ అవుతాయి. ఎందుకంటే ఆ తర్వాత ఎలక్షన్లు అనేది స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉండబోతున్నాయి. ఇప్పటికే కీలక బిల్లు అనేది పూర్తి స్థాయిలో ఎలక్షన్లకు సంబంధించి ఏదైతే ఉన్నాయో కేబినెట్ లో చర్చించి కొన్నింటిని బిల్లులు అయితే సవరించారనమాట. అది ముగ్గురు పిల్లల కంటే ఎక్కువగా పిల్లలు ఉన్న వారికి గతంలో అనర్హులు, ప్రస్తుతం కూడా అదే విధానం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా సర్పంచ్ ఎలక్షన్లకు అర్హత ఉండేదని చెప్పారు, కానీ ఆ అర్హతను తీసేశారు. ఇక పాతగా ఉన్నటువంటి అర్హతలు ఏదైతే ఉన్నాయో వారికి మాత్రమే అవకాశం కల్పించారు. ఇక దీనికి ప్రధానంగా లింకప్ ఏంటంటే మనకు బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే అనేది ఉండబోతుంది. ఆల్రెడీ ఆన్లైన్లో ఎంట్రీ అయితే చేశారట. ఈ నెల చివరాఖరికి మొత్తం డాటా అనేది బహిర్గతం చేయబోతున్నారు. రిజర్వేషన్ల ఖరారు ఒక పూర్తి స్థాయిలో ఏం చేస్తారంటే తెలంగాణలో 5 సంవత్సరాలకు రిజర్వేషన్లు 5 సంవత్సరాలకు రిజర్వేషన్లు మార్చడానికి ప్రభుత్వం కీలక బిల్లు ఆమోదం తెలిపి ఇటీవల కాలంలో ధరణి తీసేసి భూభారతి తీసుకురావడం, కొత్త చట్టాన్ని తీసుకురావడం వల్ల సాగు లబ్ధిదారుడి అనుభవ గతంలో ఏదైతే తెల్లకాగితం మీద భూమి సంబంధించి పట్టా ఉందో ఆ పట్టాను ఆధారంగా చాలా మందికి లేక ఇప్పుడు పట్టాలు రావడానికి అవకాశం, వ్యవసాయం చేస్తున్నారు కానీ మోకమైన భూమిని వారికి నెంబర్ లేని వారికి కూడా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. పీడీఓలు, కలెక్టర్లు వీళ్ళ ఆధ్వర్యంలో మరోసారి అవకాశం చట్టం కల్పించింది అనమాట. rythubarosa సంబంధించి స్పష్టత రావాలంటే 10,000 కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వానికి అవసరం అవుతుంది. ఇలా చివరాఖరికి డబ్బులు అనేది ఆర్థిక శాఖకు ప్రభుత్వం దగ్గరికి రాబోతుంది. స్పీడప్ అయితే చేశారు. ఆర్థిక ఇబ్బందులు, ఆర్బీఐ నుంచి కఠిన నిబంధనలు వాటిని అన్నింటినీ ఫాలో అవుతూ ఇక బ్యాంకుల దగ్గర తనఖా పెట్టి డబ్బులను తీసుకుందట. భూములకు సంబంధించి క్లియరెన్స్ అయితే వచ్చిందట. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు మార్గదర్శకాల ప్రకారం అయితే ఆధార్ కార్డు లేదంటే కుదిరితే రేషన్ కార్డు, పిఎం కిసాన్ సంబంధించి ఎన్ని ఎకరాలు ఇస్తున్నారు, అదేవిధంగా సీలింగ్ విధానం 7 ఎకరాలు కుదిరితే 10 ఎకరాల వరకు సీలింగ్ పెట్టాలని ప్రభుత్వం చూస్తుంది. కాస్త టైం పట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సంక్రాంతి కానుకగా ఏదైతే 6 కేజీల బియ్యంతో పాటు సన్న బియ్యంతో పాటు పూర్తి స్థాయిలో మరో పథకమైనటువంటి రైతు భరోసా అనేది కౌలు రైతులకు ఇటు సాగుదారులకు కూడా డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం. అంతకంటే ముందు తప్పనిసరిగా మీ అకౌంట్ రన్నింగ్ లో ఉంచుకోండి. ఈ కేవైసీ అనేది చేసుకున్నారు లేదో చెక్ చేసుకోండి. కొత్త రేషన్ కార్డుల కోసం మీరు చూస్తున్నారు గుడ్డు చెప్పారు. ఎందుకంటే మరో 2 నెలల్లో కొత్త రేషన్ కార్డు స్మార్ట్ కార్డుల రూపంలో అందించబోతున్నారు. ఈ పథకాలు ఇప్పటికే మహిళలకు సంబంధించి 2 చీరలు అయితే యూనిఫామ్ డ్రెస్సులు ఏదైతే ఉంటాయో ఆ కలర్ మీద ఇవ్వనున్నారు. మరోటి ఇప్పటికే ఉచిత కుట్టు మిషన్లకు సంబంధించి స్కీమ్ అయితే ప్రారంభం కావడం జరిగింది. ఆన్లైన్ లో అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. మైనారిటీలకు సంబంధించి వారందరూ కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ప్రభుత్వం అయితే కల్పించింది. ఉచితంగా అయితే అందిస్తున్నారు అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వారు ఉన్న వారందరూ అప్లికేషన్ చేసుకోవచ్చు.